న్యూస్ కు స్వాగతం రిపోర్టర్ ఎం దుర్గారావు జర్నలిస్ట్ ములపర్తి ప్రభాకర్ జన్మదినాన్ని పురస్కరించుకొని రామచంద్రపురం సుఖీభవ ట్రస్ట్ ఆవరణలో పేదలకు ఘనంగా భోజనాలు రామచంద్రపురం పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ప్రతిరోజు వృద్ధులు దివ్యాంగులు ఆసుపత్రి పేషెంట్లకు చక్కని రుచికరమైన భోజనం పెట్టి కడుపు నింపుతోంది నేను సైతం సామాజిక సేవలో సమిధనవుతా అంటూ ఒక సాధారణ పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్న తనకు భారమైనప్పటికీ సమాజ సేవకు అంకితమై సుఖీభవ ట్రస్టును నడిపిస్తున్నారు పూలు అమ్మగా వచ్చిన లాభాలను ఈ ట్రస్ట్ కోసం వెచ్చిస్తూ తదుపరి దాతలు ఇచ్చిన విరాళాల సహాయంతో వెంకన్న ఈ ట్రస్టును నడిపిస్తున్నారంటే ఆయన మనసు ఏ పాటిదో అర్థమవుతోంది కాగా సోమవారం సుఖీభవ ట్రస్ట్ ఆవరణలో రామచంద్రపురం వెల్ వేటకు చెందిన ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్ ములపర్తి ప్రభాకర్ జన్మదినం సందర్భంగా భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు దీనికైన ఖర్చు మొత్తాన్ని ప్రభాకర్ సుఖీభవ ట్రస్ట్ కి విరాళంగా అందజేశారు సుఖీభవ భోజనం మెను ప్రసాదం బిర్యానీ అరటిపండు అప్పడం బంగాళాదుంప కుర్మా పెరుగు వంటి పది రకాల వంటకాలతో పెళ్లి భోజనం లాంటి విందు భోజనాన్ని నిరుపేదలు తృప్తిగా భుజించారు ఎవరైనా ఈ విధంగా భోజనాలు పెట్టదలుచుకుంటే పాత బస్టాండ్ పూల షాపు వెంకన్నను సంప్రదించాలని నిర్వాహకులు చెబుతున్నారు ఈ సందర్భంగా సుఖీభవ ట్రస్ట్ ఆవరణ ఎందు ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో కేకు కట్ చేసి ప్రభాకర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపించారు ఈ కార్యక్రమంలో పాస్టర్ రావు జైపాల్ నేదూరి శేషగిరి యాగా రాంబాబు యాగా దుర్గారావు జగ్గంపూడి కృష్ణ కొయ్య బంగారుబాబు మారెళ్ల రజిని మహి తదితరులు పాల్గొన్నారు

anh em mang đi một ngày cũng được con không bỏ lỡ những video hấp dẫn సుఖీబాబా చార్టీబుల్ ట్రస్ట్లోని మన ప్రభాకర్ గారు పేదలకు అన్నదాన కార్యక్రమం పెట్టారండి దానికి కారణం ఏంటంటే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకున్నారు కానీ ఆయన ఈ చార్టిబుల్ ట్రస్ట్లో పేదల మధ్యన వారికి భోజనాలు పెట్టి ఈ పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా సంతృప్తికరంగా ఉందని చెప్పేసి నేను ఆశిస్తున్నారండి మన ప్రభాకర్ గారు అయితే ఈ సుటిభవా చారిటబుల్ ట్రస్ట్ ఒక సామాన్య వ్యాపారి వెంకన్న గారు నాగిరెడ్డి గారు ఈ సంస్థను స్థాపించి ప్రతిరోజు కూడా వృద్ధులకు వయోవృద్ధులకు దివ్యాంగులకు వీరందరికీ కూడా ప్రతిరోజు భోజనాలు పెడుతున్నారు అంటే ఈయనకి ఆసుపత్రులు ఏమి లేవండి కాకపోతే సామాజిక సేవలో నేను సైతం అనే ఒక చిన్న కాన్సెప్ట్ తోటి ఈయన ఈ చాచుభల ట్రస్ట్ నడుపుతున్నారండి కావున ఈయన పూల పట్టులో వచ్చిన లాభాలన్నీ కూడా ఈ సాటి మూడు ట్రస్ట్ టచ్లు కూడా అందులోనే ఉంటారు ఈయనకి ఈ మధ్యకాలంలో తర్వాత పెద్దల జ్ఞాపకార్థం కూడా ఎవరైనా భోజనాలు పెట్టుకోవాలనుకున్నవారు ఈ మధ్యకాలంలో ట్రస్ట్కి విరాళాలు ఇచ్చి ఈ భోజన కార్యక్రమాలు పేదలకి భోజనాలు పెట్టి పెట్టించుకుంటున్నారండి ఆ విధంగా కొంత అవుతుంది అదే మాదిరిగా ఇప్పుడు ప్రజెంట్ సామాజిక వ్యవస్థ కూడా మార్పు వచ్చిందండి ఏంటంటే నా పుట్టినరోజు జరిగింది లేదంటే మా పెళ్లి రోజు జరిగింది అన్నప్పుడు పేదలకి ఆ రోజున అన్నదానం చేయడం లేదంటే మొక్కలు నాటించడం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు దానిలో భాగంగా మన సుఖీభావ చాత ఆ విధంగా రన్నింగ్ అవుతుందండి మీరు కూడా మీ వివాహాది శుభకార్యాలకు పెళ్లి రోజులకు తర్వాత మన పెద్దల జ్ఞాపకార్థం పుట్టినరోజులకు మన పెద్ద జ్ఞాపకార్థం భోజనాలు పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్న గారిని కలుసుకుని ఆయనకి ఆయన సుగ్రీభవన్ ట్రస్ట్కి విరాళం అందించినట్లయితే భోజనాలు ఒక సుమారు వంద మందికి వంద నూట యాభై మందికి పేదలకు ఆయన భోజనాలు అరేంజ్ చేస్తారు నా పేరు గుణపతి ప్రభాకర్ నేను ఆయన ఎల్ఐసిలో చేసి రిటైర్ అయింది రిటైర్ అయ్యి ఐదు సంవత్సరాలు నేను ఐదు సంవత్సరాల నుంచి కూడా గానిగా ఉండి ఏం చేయాలో తెలియక టీవీ సెవెన్ కిడ్ తీసుకున్నాను ఇప్పుడు ప్రజెంట్ టీవీ సార్ ఎక్కువగా చేస్తున్నాను ఇంకో విషయం ఏంటంటే అప్పటి నుంచి కూడా పుట్టిల్లో చేసుకున్నానండి నా పుట్టులతో ప్రతి సంవత్సరం పుట్టిల్లో చేసుకుంటాను మరి ఈసారి ఒక విశిష్టత ఉన్నది ఇక్కడ ఏంటంటే నేను చాలాసార్లు చూసుకున్నాను ఈ సార్టబుల్ ట్రస్ట్ని సుఖీ బాబా సార్టిఫుల్ ట్రస్ట్ని చాలాసార్లు చూశాను చూసిన తర్వాత డిపో డెక్క వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ మరి వాళ్ళ చేసిన వాళ్ళు చాలా చిన్నవాళ్ళు మరి ఆశిపూర్లు కాదు లేకపోతే వెనకాల ఏమీ లేదు రోజువారి పని వాళ్ళు వాళ్ళందరూ వేసుకుని ఎలా చేస్తారంటే నాకు చాలా ఆనందదాయకంగా ఉంది ఒక విధంగా బాధాకరంగా ఉన్నది ఎలా చేస్తారంటే అలాగే కూడా ఏదో చేయాలన్న దృష్టితోటి ప్రతిసారి ఇంకో వేరే విధంగా ఇంకో ట్రస్ట్ ఇంకో ట్రస్ట్ ఇచ్చాను కానీ ఈసారి అయితే నేను ఈ సుఖీబాబా సార్ ట్రస్ట్కి ఇవ్వాలని కోరుకున్నాను ఈరోజు ఈ పేదలకి ఈ వృద్ధులకి ఇలాగ భోజనం పడటం అనేది నాకు చాలా ఆనందం కలిగింది చాలా సంతృప్తినిచ్చిందండి ఇటువంటి వారికి నిజమైన రియల్ సఫర్స్ ఇటువంటి వారికి సహాయం చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది చాలా సంతోషదాయకంగా ఉంది నాకు ఈ చాలా మంచి తృప్తినిచ్చిందని ఈ సమభంగా కోరుకుంటున్నాను అలాగే నాకు ఈ సహాయ సహకారం చేసిన మరి నాగరెడ్డి గారికి వారి బృందానికి వారి సెక్రెటర్ గారికి అందరికీ కూడా నాతో పోలీక్స్ నా పోలీసు అయినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ